పాపపు శిక్ష భరించాల్సినటువంటి పని లేదు. మనందరి నిమిత్తము మన శిక్షను క్రీస్తు యేసు ప్రభు వారు శిలువ మీద భరించారు. క్రీస్తు యేసునందున్న ప్రతి ఒక్కరూ ఆయన యందు విశ్వసిస్తే చాలు, మనకు విమోచన కలుగుతుంది, పాప క్షమాపణ కలుగుతుంది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని ప్రభు తెలియపరుస్తా ఉన్నారు. కాబట్టి ప్రభు మనల్ని ఆహ్వానిస్తా ఉన్నారు. ఈ దినమున ప్రయాసపడి భారం మోస్తున్న వారు వారందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు ఆహ్వానిస్తా ఉన్నారు. పాప భారముతో శాప భారముతో ఉన్నటువంటి ప్రజలైన మీ అందరికీ ఒక గొప్ప సువర్తమానము ఈ దినాన్ని అందింపబడుతుంది. క్రీస్తు యేసు ప్రభు వారు మన భారము నుండి మనను, పాప శిక్ష నుండి మనల్ని విమోచించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మనము చేయాల్సిందల్లా ప్రభునందు విశ్వసించడమే. ఆయన యందు విశ్వసిస్తే చాలు, మనకు పాప క్షమాపణ, నిత్య జీవము కలుగుతుందని మీకు తెలియపరుస్తా ఉన్నాను. ప్రభునందు విశ్వసించండి, మీ హృదయాల్లో ప్రభును చేర్చుకోండి, నిత్య రాజ్యానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.